నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కొంతమంది సంపన్నులు మున్సిపాలిటీకి ట్యాక్స్ సకాలంలో చెల్లించట్లేదని, దాని ద్వారా మున్సిపల్ కార్మికులకి వేతనాలు చెల్లించడంలో ఇరవై ఐదు సమ ఇరవై ఐదు తేదీ అవుతుంది, ఇరవై అవుతుంది. అది ఐదు తారీఖు నాడు ఇవ్వాల్సింది ఇరవై ఐదు తారీఖు, పదహారు తారీఖు ఇట్లా అవుతుంది. తర్వాత డెవలప్మెంట్ కూడా, డెవలప్మెంట్కి కావాల్సినటువంటి నిధులు కూడా ఆగిపోతున్నాయని వచ్చినటువంటి దాని మీద మేము ఒక బహుజన్ లెఫ్ట్ పార్టీ ఒక నిర్దిష్టంగా ఒక పదకొండు మంది మాకు సమాచారం మేరకు మేము మున్సిపాలిటీకి నాలుగు నెలల కిందట ఒక లెటర్ ఇచ్చాం. ఏదైతే రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం ఆధారంగా ఇస్తే నాలుగు నెలల తర్వాత ఈరోజు మరి మున్సిపల్ నుంచి ఒక లేఖ వచ్చింది. మేము ఒక పదకొండు మంది పేర్లు చేశాం. నిఖిల్ సాయి ఇంటర్నేషనల్, వంశీ ఇంటర్నేషనల్, కపిల, అదేవిధంగా Manorama super speciality hospital, Usha Mayuri cine complex, తర్వాత హోటల్స్ ఏవైతే ఉన్నాయో మైఫిల్ హోటల్, ఇట్లాంటి దేవీ లాడ్జ్, ఇట్లాంటి కొన్ని హోటల్స్ని వీళ్ళు కట్టట్లేదు అని మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో మేము సమాచారం అడిగాం. అయితే మున్సిపల్ అధికారుల నుంచి ఒక ఆశ్చర్యకరమైనటువంటి సమాచారం వచ్చింది మాకు. ఈ పేర్ల కలిగిన వ్యక్తుల పేరు మీద ఇప్పటి వరకు మున్సిపాలిటీలో ఏది ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎలాంటి ట్యాక్స్ నమోదు కాలేదు అని చెప్పారు. వందల కోట్ల వ్యాపారం చేసే సంస్థలు అవి రోడ్ల మీద కనబడతా ఉన్నాయి. వీళ్ళ ఉద్దేశం ఏంటి? మేము అడిగింది అంటే ఒక టెక్నికల్గా ఏదో కోర్టులో ఏదైతే ఒక ముద్దాయి కత్తితోని పొడిచాడంటే ఎలాంటి కత్తి, అది చిన్న కత్తి పెద్ద కత్తి అని అడిగినట్టు వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు. అన్ని సంగతి తెలుస్తాం. నేను అదే కాదు, ఈ సందర్భంగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్న విద్యావంతుల యువకులకు, మీరందరూ మున్సిపాల్లో వచ్చే ప్రతి డబ్బు ప్రజలది, ఇది వాళ్ళు పెట్టే ప్రతి ఖర్చు మరి సంవత్సరానికి నెలకి ఎంత వసూలు చేస్తున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు అనేది కూడా మీరు ఖచ్చితంగా అడగడానికి ప్రతి మున్సిపాల్లో ఉన్న పరిధిలో ఉండే ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఎందుకంటే వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళని మేపుతున్నది ఎందుకు అంటే అధికారులని ప్రజలకి సేవ చేయమని. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు ఏంది? కొంతమందిని వ్యవస్థలో ప్రజాప్రతినిధులుగా, ఆ తర్వాత అధికారులుగా నియమించి వాళ్ళ ద్వారా ప్రజలకు సేవ చేయించడానికి మనం వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం.
ఇవాళ ఈ డిప్యూటీ కమిషనర్ అంటే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జిగా ఉంటూ, అందులో రెవెన్యూ కలెక్షన్స్కి ఇన్ఛార్జిగా ఉంటూ ఆయన ఎప్పుడైతే బాధ్యత తీసుకుంటో మొత్తం మున్సిపల్ కలెక్షన్స్ అంతా పడిపోయింది. కార్మికులకి జీతాలు వస్తలేవు, ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్కి డబ్బులు లేవు, ఖర్చు లేవు. ఎందుకు అంటే ఆ ఎవరైతే కోట్ల రూపాయలు కట్టాలనో ఆ కోట్ల రూపాయల వాళ్ళతోని కుమ్ముక్కై మరి మున్సిపాలిటీకి ఆదాయాన్ని గండి కొట్టే పరిస్థితి చేస్తారు. అదేవిధంగా ఇవాళ డీజిల్కి సంబంధించి, డీజిల్ వెహికల్స్కి సంబంధించిన దాంట్లో కూడా డీజిల్లో పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతుంది. ఇవాళ తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులతోని డీజిల్ కూపన్స్ పెట్టించారు. అయినా సరే ఈ నెలలో రెండు లక్షల రూపాయల కుంభకోణం బయటపడింది. కాబట్టి ఈ మున్సిపాల్లో జరుగుతున్న ఈ వ్యవహారం మీద మున్సిపల్ ఇప్పుడు ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు ఒక టీమునేసి మున్సిపాలిటీకి సంబంధం లేకుండా దీని మీద ఒక నిష్ణాతులైనటువంటి అధికారులని నియమించి ఈ మొత్తం వ్యవహారం మీద విచారణ జరిపి సంబంధిత అధికారుల మీద తక్షణమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ, బహుజన కమ్యూనిస్టు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది.